హరిహరసుతుడు అయ్యప్ప స్వామి జీవితం, ఆయన మార్గం పరమ పవిత్రమైందని పొదలకూరు మండలం ఆల్దూరి గ్రామానికి చెందిన గురుస్వామి లక్కు సురేష్ రెడ్డి అన్నారు. అయ్యప్ప స్వామి జన్మదినాన్ని పురస్కరించుకొని గ్రామంలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టారు.
గత 20 ఏళ్లుగా తూచా తప్పకుండా ప్రతి ఏడాది గ్రామంలో అయ్యప్ప స్వామి జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరుపుతున్నామన్నారు. అందులో భాగంగా సోమవారం ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, స్వామివారి సంకీర్తనలు, భక్తులకు అన్నదానం, పండరీ భజనలు, కోలాటాలు జరుగుతాయని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు.